బుధవారం పాపన్నపేట మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలోబాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మెదక్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ గౌడ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని, పదవి లేకపోయేసరికి బాల్క సుమన్ పిచ్చికుక్కలా వ్యవహరిస్తున్నారని, చెన్నూరు ప్రజలు నిన్ను వద్దనుకునే ఓడించారని, బాల్క సుమన్ ఖబర్దార్ నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు. అనంతరం బాల్కా సుమన్పై కేసు నమోదు చేయాలని పాపన్నపేట ఎస్ఐ నరేష్కు యూత్ కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, పాపన్నపేట మండల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు పంతుల సంతోష్, పట్టణ అధ్యక్షులు కుమ్మరి విఠల్, మండల ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్, నాయకులు గౌస్, బాబర్, కలీం, సాయిలు, ఆబేద్ తదితరులు పాల్గొన్నారు.
గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ యొక్క అండ చూసుకుని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ ముగ్గురు యొక్క అండ చూసుకొని ఈ యొక్క బాల్క సుమన్ అనేటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ అతను కూడా గత పది సంవత్సరాల అధికారంలో ఉన్న వాళ్ళు వేసిన అన్నం మెతుకులు నాలుగు అన్నం అన్నం మెతుకులు తిని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాళ్ళు తట్టుకోలేనటువంటి శక్తి, వాళ్ళు అసలు తట్టుకోలేరు. గత పది సంవత్సరాల అధికారంలో వాళ్ళు చేసిన పనులేమై, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారం పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో ప్రతి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ అందరికీ సమాన న్యాయంగా చూసి ఇచ్చిన హామీలను ప్రతి ఒక్క హామీ నెరవేర్చింది ఆ కాలంలో. మరి ఈ రోజు వంద రోజులలో హామీలు మొత్తం చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఈ వంద రోజులు కూడా ఓపిక లేనటువంటి ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ నాయకులకు తగిన బుద్ధి చెప్పాలి ఖచ్చితంగా. ఈ రోజు బాల్క సుమన్ అనే వ్యక్తి తన ఒక్క చెప్పు మాత్రమే లేపి తన చేతితో తన చెప్పు మాత్రమే లేపిండు. ఈ రోజు తెలంగాణ ప్రజల యొక్క ప్రతి ఒక్క చెప్పు తన మెడలో వేసి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో నలుమూలలో ఏ చాటులో దాచుకున్నా గానీ ఖచ్చితంగా బాల్క సుమన్ గల్లబట్టి గుంజుకొచ్చి మన తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్పాల్సి వచ్చిన అవసరం ఉన్నది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.